karthika పురాణం 26వ అధ్యాయం. దుర్వాసునికి దిక్కుతోచలేదు. తదకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం ప్రారంభించాడు. జగద్రక్షక, బ్రాహ్మణ శరణ్య, మధుసూదన, సుదర్శనాయుధం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలివి కాని నీ సుదర్శనాయుధం నన్ను చంపటానికి వస్తోంది. దానిని వారించు. నీ భక్తాగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను. నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడు. పూర్వం భృగు మహర్షి నిన్ను రొమ్మున తన్నగా దానిని ఊర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు మందహాసముతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోనూ తపస్శాలులలో గొప్పవాడవైన నిన్ను గూర్చి చెప్పవలసింది లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉంది. వేల్పులకు, విప్రులకు, సజ్జనులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేను ఎల్లప్పుడూ యుగయుగాలలోనూ అవతారాలు దాలుస్తూ ఉంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. నిష్కారణంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నన్ను చూస్తూ ఉంటాడు. శత్రువులకు కూడా అపకారం చేయడు. అటువంటి వారిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు పొందాడు. నీవు తనకు ఇచ్చిన శాపం నేను ధరించి దశ అవతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవు అతనిని 10 జన్మలు ఎత్తుతావని అన్న మాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనస్సుంచి తన దేహాన్ని కూడా మరచిపోయాడు. అతని హృదయ కమలంలో ఉన్న నేను అతని చెవి రంధ్రము వలన అవుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునికి కీడు కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వడానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే హరించగల సమర్థుడు. నీవు పోయి అంబరీషుణ్ణి శరణు వేడు. నీ శాపం ప్రకారం చేపరూపం అంటే మత్స్యావతారం దాల్చి సంబరుడని రాక్షసుని సంహరిస్తాను. రెండవ అవతారం తాబేలు రూపం కూర్మావతారం ధరించి లోకకంఠుడైన హిరణ్యరక్షుని చంపుతాను. మూడవ అవతారం అటు మనిషిని ఇటు జంతువు కాకుండా నారసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి వధిస్తాను. మరుగుజ్జివాడినై వామన అవతారం పుట్టి బలిచక్రవర్తి గర్వాన్ని హరిస్తాను. జాలి లేని బ్రాహ్మణునిగా అంటే పరశురామ అవతారంగా పుట్టి కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడుగా అంటే రామావతారంగా పుట్టి రావణుణ్ణి చంపుతాను. రాజ్య అర్హత లేని రాజుగా పుట్టి అంటే కృష్ణావతారం మహాపాపాత్ముడైన కంసుణ్ణి దునుమాడుతాను. 9 పాపాత్ముల్ని మోసింపచేసే నిమిత్తం పాషాఢం మత బోధనార్థం బుద్ధుడినవుతాను. 10వ అవతారం కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కల్కి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను.